బడ్జెట్ సమర్పించేందుకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఎనిమిదోసారి సిద్ధమయ్యారు. బడ్జెట్తో పాటు ఈరోజు ఆమె కట్టుకునే చీర కూడా ఎంతో చర్చనీయాంశంగా మారింది. కేంద్ర బడ్జెట్ను సమర్పించేందుకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సిద్ధమయ్యారు. ఆర్థిక మంత్రి బడ్జెట్ను సమర్పించేటప్పుడు కట్టుకునే చీర కూడా ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. అది భారతీయ సంస్కృతిని, వారసత్వాన్ని ప్రదర్శించేలా చేస్తుంది. ప్రతి చీర కూడా భారతదేశంలోని భిన్నమైన సాంస్కృతిక వారసత్వాన్ని కలిగి ఉంటుంది. అందుకే నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమర్పించే రోజు కట్టే చీరలు కూడా ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. గతేడాది ఆమె ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ను సమర్పించారు. ఆ సమయంలో నీలిరంగు చీరను ధరించారు. ఇది పశ్చిమ బెంగాల్లో లభించే కంఠా ఎంబ్రాయిడరీని కలిగి ఉంది. ఈ చీరపై కనిపించే ఆకు డిజైన్ బెంగాల్కు చెందిన ప్రాచీన ఎంబ్రాయిడరీ వర్కులలో ఒకటి. బెంగాల్ నుండి ప్రత్యేకంగా ఈ నీలిరంగు చీరను తెప్పించుకుని మరీ ఆమె ధరించారట. ఇది ఆక్వాకల్చర్ ఉత్పాదకతకు, భారతదేశంలోని మత్స్యరంగం అభివృద్ధికి సూచికగా అభివర్ణించారు. ఇక 2024-25లో పూర్తి బడ్జెట్ను సమర్పించేందుకు నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్కు చెందిన మంగళగిరి చీరను తెప్పించుకున్నారు. మెజెంతా రంగు బార్డర్తో కూడిన హాఫ్ వైట్ మంగళగిరి శారీ ఇది చూసేందుకు అద్భుతంగా ఉంది. ఈ చీరను కట్టుకోవడం ద్వారా ఆమె ఆంధ్రప్రదేశ్కు వ్యవసాయ అవసరాలకు కీలకమైన పోలవరం నీటిపారుదల ప్రాజెక్టుకు నిధులను మంజూరు చేశారు. 2023లో ఆమె బడ్జెట్ను సమర్పించేందుకు ఎరుపు రంగు చీరను ఎంపిక చేసుకున్నారు. ఇది టెంపుల్ బార్డర్ చీర. ఈ చీర కర్ణాటక ధార్వాడ్ ప్రాంతానికి చెందిన చీర. ఇది చేతితో నేసిన రథాలు, నెమళ్ళు, కమలం వంటి డిజైన్లను కలిగి ఉన్నాయి. ఆమె కర్ణాటక నుంచి రాజ్యసభ ఎంపీగా ప్రస్తుతం ఉన్నారు. 2022లో బడ్జెట్ను సమర్పిస్తున్నప్పుడు సీతారామన్ గోధుమ రంగు బొమ్మకాయ చీరను ధరించారు. ఇది ఒడిశాలోని గంజాం జిల్లాలో నేసే ప్రత్యేకమైన చేనేత చీర. 2021లో ఆమె హైదరాబాద్లోని పోచంపల్లి గ్రామం నుండి ప్రత్యేకమైన హాఫ్ వైట్ పోచంపల్లి చీరను తెప్పించుకుని ధరించారు. ఈ చీర కూడా హుందాగా అద్భుతంగా ఉంది. 2020లో ఆమె బడ్జెట్ను సమర్పించేందుకు పసుపు రంగు పట్టు చీరను ధరించారు. పసుపు శుభాన్ని, శ్రేయస్సును కలిగించే రంగు. ఇది భారతదేశ సంస్కృతిని, సంపదను సూచిస్తుంది. అదే రంగు బ్లౌజ్తో ఆమె లక్ష్మీదేవిలా కనిపించారు. 2019లో కూడా సీతారామన్ బడ్జెట్ బ్రీఫ్ కేస్ పట్టుకుని పింక్ కలర్ చీరలో దర్శనమిచ్చారు. బంగారు రంగు అంచులతో కూడిన గులాబీ రంగు మంగళగిరి చీర అది. బడ్జెట్ సమర్పించేటప్పుడు సీతారామన్ అందమైన చీరలను ఒక్కో రాష్ట్రం నుంచి ఒక్కొక్కసారి తెప్పించుకుని ధరిస్తారట. ప్రత్యేకమైన చేనేత ఎంబ్రాయిడరీని కలిగి ఉన్న చీరల్ని ఎంపిక చేసుకుంటారు. భారతదేశంలోని చేనేత చీరల గొప్పతనాన్ని చాటి చెప్పడం కూడా ఆమె ఉద్దేశం. బడ్జెట్ను సమర్పించడానికి సీతారామన్ ధరించే ప్రతి చీర ఖచ్చితంగా ప్రశంసలు అందుకుంటుంది.